రాష్ట్ర ఆదాయాన్ని పెంచడంలో ఘోరంగా విఫలమైంది కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పులు తీసుకోవడం సరికొత్త చరిత్ర సృష్టిస్తోంది. అధికారంలోకి వచ్చిన 22 నెలల్లో 2.43 లక్షల కోట్ల రుణాలు సమీకరణ చేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2025-26 రెండో త్రైమాసికంలో జూలై సెప్టెంబర్ మధ్య కేవలం 2.5 నెలల్లోనే ప్రకటించిన మొత్తం కంటే రెట్టింపు అప్పులు తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం.
రాష్ట్ర ఆదాయాన్ని పెంచడంలో ఘోరంగా విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులు తీసుకోవడం సరికొత్త చరిత్ర సృష్టిస్తోంది. అధికారంలోకి వచ్చిన 22 నెలల్లో 2.43 లక్షల కోట్ల రుణ సమీకరణ చేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండో త్రైమాసికంలో కేవలం 2.5 నెలల్లోనే ప్రకటించిన మొత్తం కంటే రెట్టింపు అప్పులు తెచ్చింది. ఈ త్రైమాసికంలో సెక్యూరిటీల ద్వారా 12,000 కోట్లు సమీకరించాలని ప్రణాళిక వేసుకున్న రేవంత్‌రెడ్డి ప్రభుత్వం ఈ నెల 30 నాటికి ఏకంగా 32,500 కోట్లు అప్పులు తీసుకుంది.